ఎంత వంచన! అదివరకే వధువు నిశ్చయమయిందేమో! అందుకే గొంతెమ్మ కోర్కెలు కోరాడు అన్నది తేరుకుంటూ. ఉండొచ్చు. ఏమైనా అతన్ని మర్చిపోవాలి. ఇంత అన్యాయం చేసిన వాడిని విడిచిపెడతానా? నలుగురిలో అతన్ని పరువు తీసి అల్లరిపాలు చెయ్యందే నిద్రబోను. అతనికో పరువు వుంటేగా నలుగురూ మనల్నే అంటారు అబలని. అందుకే అంటారు. వేదికల మీదే మనము సబలమని నిరూపించుకునేది. అయితే మగవారి ఆటలు ఇలా సాగవలసిందేనా? ఎంత దారుణం! ప్రేమించానంటూ నా గొంతుకోసి, పెళ్ళి అంటూ మరో అమ్మాయి గొంతు కోయటమా? నేనేమైనా సరే వాడి నాశనం చేస్తాను. చెయ్యలేవు సుధా! పరువు మర్యాద కలవాడిని ఏం చేసినా లాభం. అతను అన్నింటినీ విడినాడు మొండిఘటం. నీ ఒక్కదాని గురించి కాదు. నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించాలిగా? ఛీ నాలాంటి వాళ్ళను ఎందుకు సృష్టించాడో భగవంతుడు కూలబడిపోయింది. కంటిలో కన్నీరంతా ఇంకిపోయింది. బావా! నేను MBBS చదువుతాను. నిండుగా ముసుగు సవరించుకుని ప్రకాష్ దగ్గరకు వచ్చింది. థర్డ్ క్లాసులో పాసైన వాళ్ళకు సీటెవరిస్తారు? PPCలో సీటు రావటం కష్టం కాదు. మామయ్యుంటే ఎవరి ద్వారానో ప్రయత్నం చేసేవారు. నాకెవరు తెలుసు? డొనేషన్ కడితే వరంగల్ లోనో, గుల్బర్గ్ లోనో వస్తుందటగా? వస్తుంది కానీ అంత దూరం ఒంటరిగా నిన్ను పంపటానికి మామయ్య ఒప్పుకోడు సుధా! ఈవిడేం చదువుతుంది డాక్టర్ అనుకున్నాడు మనసులో. సుధకు తెలుసు తన మాటకు తిరుగులేదని. కానీ అంత అధికారం, అహం చూపించలేకపోతోంది. డాడీ తప్పక ఒప్పుకుంటారు బావా! ఇప్పుడు ఒంటరిగా లేనేమిటి? నువ్వు వారానికి ఒకసారి రావూ? ఇది వేరు. మనకు తెలిసిన ఊరు. మన ఇల్లుంది. అక్కడో ఇల్లు కొంటే సరే మూగవేదనను కప్పిపుచ్చుతూ నవ్వింది. అదంతా మామయ్యకు రాయాలిగా? ఆయన జవాబును బట్టి ముందుకు సాగాలి అన్నాడు సుధవంక చూస్తూ. ఇప్పుడు సుధ వేరు. దూకుడు, కోపం అన్నీ తగ్గాయి. ఇదంతా సంధ్య సావాసం వల్ల కలిగిన మార్పు అనుకున్నాడు. నేను డాడీకి ఉత్తరం రాశాను. ఆయన జవాబు కాస్త లేటయితే కష్టం. అప్లై చేస్తాను. ఏమంటావ్ బావా?
సరే సుధా! అమ్మ ఒకటే గొడవ చేస్తుంది నిన్ను చూడాలని. ఊరికి నువ్వు వస్తావా? అమ్మను రమ్మనేదా? ఎందుకు వద్దు. ఎలాగూ పి. పి. సి. లో సీటు వస్తే దూరం వెళ్ళాలిగా అప్పుడు చెప్పి వెళ్తాను. ఓహో! ఏదో మాట వరసకి అంటున్నాను. MBBS చదవటానికే నిశ్చయించుకున్నావన్నమాట. వట్టి నిశ్చయం కాదు బావా! దృఢ నిశ్చయం. అయితే ఇప్పటి నుండే జాగ్రత్తగా ఉండాలి. మీ నాన్నగారు నీ చేత ప్రయోగాలన్నీ నా మీద I mean నాలాంటి వాళ్ళ మీద చేయిస్తే ఏం గతి? ఫక్కున నవ్వేశాడు ప్రకాష్. పో బావా! నీలాగా పుస్తకాలను వదలక పట్టుకుని రాత్రింబవళ్ళు చదివితే ఫస్ట్ క్లాసులో పాసవుతాను. మరెందుకు చదవవు? ఫస్ట్ క్లాస్ వచ్చేదిగా? లాస్ట్ ఇయర్ సీరియస్ గా చదవలేదు. పి. You. C. లో చేరాక చూడు ఎలా చదివేది ఏం బావా అలా చూస్తావ్? నువ్వు చాలా మారిపోయావ్ సుధా! ఆపాదమస్తకం పరికించాడు. ఉలిక్కిపడింది సుధ. ఏం మారాను? గొంతు జీరపోయింది. ఎప్పుడైనా బావా అంటూ పిలిచేదానివా? పేరుతో పిలిచేదానివి. ఇంతసేపు ఓపికగా నిలుచునేదానివా? ఎప్పుడూ తుస్సు బుస్సుమని ఎగిరేదానివి. హమ్మయ్య అనుకుంది. ముఖానికి చిరునవ్వు పులుముకుని జవాబు ఇచ్చింది. వయసుతో పాటు మారటం సహజం కాదా? మీరు అన్నింటికీ ఆశ్చర్యపడతారు అన్నది నవ్వు తెచ్చుకుంటూ. ఈ మార్పుకు సంధ్య సావాసం అనుకుంటాను. కావచ్చు బావా! మంచివాళ్ళు ప్రక్కనుంటే వద్దనుకున్నా కొంత మనకంటదా? సంధ్య అంత మంచిదాన్ని కాకపోయినా ఆమెలోని కొన్ని గుణాలను అనుకరించవచ్చుగా? ఇదేదో పెద్ద ప్రమాదానికే దారితీస్తుంది. ఒకరి మంచితనం ఒప్పుకుంటున్నావన్నమాట. ఏం నువ్వు చెడ్డవాడవని అన్నానా? అన్నది బుంగమూతి పెట్టి. ఈ లోపల ప్రకాష్ కోసం ఎవరో వచ్చారు. అతను బయటికి వెళ్ళిపోయాడు. అంతవరకూ క్రింద ప్రకాష్ గదిలో సామాన్లు సర్దుతున్న సంధ్య చటుక్కున బయటికి వచ్చి సుధను వాటేసుకుంది. అంతవరకూ వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ చెవులు రిక్కబొడిచి విన్నది. ఇంత త్వరగా అంగీకరిస్తారనుకోలేదు అన్నది సంధ్య. సుధ వారు ఇద్దరూ పైకి వెళ్ళారు.
ఉస్ మెల్లగా అంటూ వారించింది. సుధ అభీష్టం ఎట్లా వుంటే అలాగే చెయ్యమని రాశారు. కాలేజీలో చేర్పించి స్వయంగా దగ్గరుండి అన్నీ చూడమని రాశారు. ఇల్లూ అదీ చూచి సంధ్యకు వెంట పంపమని ఆదేశించారు. ప్రకాష్ కి కోపం వచ్చింది. సంధ్య అంటే పనిపిల్ల అనుకుంటున్నారేమో! సంధ్యా! ప్రకాష్ పిలుపు విని బయటకు వచ్చింది సంధ్య. మావయ్య నిన్ను సుధ వెంట గుల్బర్గ్ కు పంపమని రాశారు. అవును, సుధకు రాశారు. నీ ఇష్టం ఏమిటి? ప్రస్తుతం నేను స్వతంత్రురాలిని కాదు. ఎలా చెబితే అలా నడుచుకోవాల్సిన దానిని అన్నది నేలమీద దృష్టి పరిచి. ప్రకాష్ క్షణం యోచించాడు. నిన్ను స్వతంత్రురాలిగా చేస్తాను. ఇప్పుడు నా నిర్ణయం తెలుపుతూ మావయ్యకు ఉత్తరం రాస్తాను.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.